Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక కమ్మనైన అద్భుతమైన రోటి పచ్చడి రెసిపీతో అండి. ఈ రోటి పచ్చడిని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 1 మంత్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఈ పచ్చడి రైస్, ఇడ్లీ, దోశ, ఉప్మా, బోండా ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుంది. మరి కమ్మనైన పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఇలా ఒక మీడియం సైజ్ మామిడికాయని తీసుకుంటున్నాను. ఈ మామిడికాయని వాటర్లో వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నేను చూపించే విధంగా ఇలాగా చేతులతో బాగా రుద్దుతూ వాష్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చే మామిడికాయలతో ఈ పచ్చడి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ మామిడికాయల మీద బాగా కెమికల్స్, ఫెర్టిలైజర్స్ ఎక్కువ వేస్తారు కదా, అందుకని ఈ విధంగా బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు తొక్క తీయకుండానే ముక్కలుగా కట్ చేసుకుని మధ్యలో ఉన్న జీడిని తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మరీ పెద్ద ముక్కలుగా కాకుండా అలానే మరీ చిన్న ముక్కలుగా కాకుండా కట్ చేసుకోవాలి. తొక్క తీయకుండా అయితేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే పైన పీల్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మరీ పెద్ద ముక్కలు అలానే మరీ చిన్న ముక్కలు కాకుండా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలోకి ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు చిన్న స్పూన్తో వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. ఎప్పటి వరకు వేయించుకోవాలంటే ఆవాలు మనకి ఈ విధంగా చిటపట్లాడుతూ ఉండాలి. ఇలా చిటపట్లాడుతున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటన్నిటిని పక్కకు తీసేసుకోండి. ఇదే ప్యాన్లో ఉంచితే కనుక ఈ వేడికి ఇవన్నీ మాడిపోతాయి. అప్పుడు పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇప్పుడు ఒక రోల్ తీసుకుని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు అలాగే మెంతులు ఈ రోట్లోకి వేసుకుని మెత్తగా నూరేసుకోండి. ఎక్కడ మధ్యలో పలుకు అనేది ఉండకూడదు, మెత్తగా అయిపోవాలి పౌడర్ లాగా. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ పౌడర్లోకి 2 స్పూన్ల కారము, అలాగే 2 స్పూన్ల ఉప్పు. ఉప్పు అనేది కొంచెం తగ్గించే వేసుకోండి, ఎందుకంటే మనకి మామిడికాయ పులుపుని బట్టి ఒకసారి ఎక్కువ తక్కువ అవ్వచ్చు. ఇప్పుడు దీనిలో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు అనేది మరీ ఎక్కువ వేయకండి. పసుపు ఎక్కువ వేయటం మూలంగా పచ్చడి అనేది నల్లబడిపోతుంది మనకి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా నూరేసుకోవాలి. ఇలా నూరుకున్న ఈ కారాన్నంతా పక్కకి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే రోల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోండి. మీది కనుక పెద్ద రోల్ అయితే మొత్తం ముక్కలన్నీ ఒకటేసారి వేసేసుకోవచ్చండి. నాది చిన్న రోలు కాబట్టి ముందు సగం ముక్కలు వేసుకున్నా. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం కచ్చాపచ్చాగా నలగొట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చగా దంచుకున్నాక మిగిలిన మామిడికాయ ముక్కలు కూడా దీనిలో వేసుకుని దంచుకోవాలి. ఈ పచ్చడి మరీ మెత్తగా అయిపోతే బాగుండదండి, అందుకని రోట్లో చేసుకుంటేనే ఈ పచ్చడి అనేది బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర రోల్ లేకపోతే మిక్సీని రివర్స్లో, అంటే మనం రెగ్యులర్గా మిక్సీ వేసే విధంలో కాకుండా రివర్స్లోకి తిప్పండి బటను, అంటే పల్స్ మోడ్లోకి తిప్పి వేసుకుంటే కనుక 2 సార్లు తిప్పుకుంటే సరిపోతుంది. ముక్క మరీ మెత్తగా అవ్వకుండా కచ్చపచ్చగా ఉంటుంది. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలన్నీ ఇట్లా నూరేసుకున్నాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని కూడా దీనిలో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మొత్తం ఒకసారి కలిసేటట్టు బాగా కలుపుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా నూరుకోవాలి పచ్చడిని. ఈ విధంగా మరి ఇంకొకసారి నూరుకోండి. అప్పుడు మధ్యలో ఎక్కడైనా ఉప్పు కారం అనేది కలవకపోయినా బాగా కలుస్తుందన్నమాట. ఇప్పుడు ఇట్లా మొత్తం నూరేసుకున్నాక దీన్ని అంతా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ పచ్చడి మనం రెగ్యులర్గా పెట్టుకునే ఆవకాయ కన్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది. మీలో ఎంతమందికి ఇట్లా రోట్లో పచ్చడి చేశాక అన్నం వేసుకుని కలుపుకుని తింటాము ఇష్టము అనేది కామెంట్ చేయండి. ఇలా తింటే టేస్ట్ భలే డిఫరెంట్గా బాగుంటుంది కదా.
ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక అర చెంచా ఆవాలు, అలాగే ఒక అర చెంచా మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే దీనిలో శనగపప్పు కూడా వేసుకోండి, కానీ నేను ఇక్కడ శనగపప్పు వేయట్లేదండి. శనగపప్పు వేస్తే పచ్చడి అనేది తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకని నేను ఇక్కడ శనగపప్పు వేయట్లేదు. ఇవి కొంచెం వేగాక ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు చెంచా వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువను అస్సలు మిస్ చేయకండి. ఈ పచ్చడికి ఇంగువ ఫ్లేవర్ అనేది భలే ఉంటుంది అసలు. ఇప్పుడు నూరు పెట్టుకున్న పచ్చడి అంతా ఈ పోపులోకి వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం మూలంగా ఈ పచ్చడిలో ఇంకేమన్నా మామిడికాయల్లో నీరు ఏమన్నా ఉంటే కనుక ఎగిరిపోయి పచ్చడి అనేది ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని బాగా చల్లారాక ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు చక్కగా నిలవ ఉంటుంది. ఈ పచ్చడి అప్పటికప్పుడు తినటానికి కన్నా పచ్చడి చేసిన ఒక 5-6 గంటల తర్వాత కానీ, ఒక రోజు తర్వాత కానీ ఈ మామిడికాయ ముక్కకి ఈ ఉప్పు కారం ఇవన్నీ పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు తింటే కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, కానీ అలా ఒక 5-6 గంటల తర్వాత కానీ ఒక రోజు వరకు అలా ఉంచేసి అప్పుడు తినండి, సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.